హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్తే. Happy Sunday, good morning Sunday. Fayaz bhai, good morning.
Good morning అన్న.
ఇది వచ్చేసి Mahindra X U V.
Mahindra X U V five hundred W ten top end sunroof vehicle.
Okay
ఇది వచ్చేసి ఫుల్ కండిషన్ వెహికల్. తొంభై మూడు వేలు తిరిగింది బండి.
ఓకే
తొంభై మూడు వేలు తిరిగింది. అన్ని సీల్ టైర్లు, ఇన్సూరెన్స్ అప్డేట్ ఓకే ఉంది. మీకు మంచి కండిషన్ అది. దీని ప్రైస్ వచ్చేసి ఫైనల్గా తొమ్మిది లక్షల ఎనభై వేలకి ఇవ్వడం. తొమ్మిది లక్షల ఎనభై వేలకి. సన్ రూఫ్ ఉంది, అంతా ఆల్ గుడ్ కండిషన్ ఉంది. అన్ని సీల్ టైర్స్, ఇన్సూరెన్స్ ఓకే ఉంది. బండి white colour X U V five hundred W ten ఎక్కడ దొరకలేవు బండ్లు ఇవి. చాలా మంచి మార్కెట్ ఉంది దీనికి, మంచి డిమాండ్ ఉంది. సన్ రూఫ్ కూడా అంతా ఆల్ ఓకే.
చూసారు కదా ఫ్రెండ్స్, మహీంద్రా.
ఫైనాన్స్ అవైలబుల్ ఉంది దీనికి. మన నైన్టీ నైన్ కార్ బజార్లో రెడీగా ఉంది వెహికల్.
చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా కార్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఫయాజ్ భాయ్ సంప్రదిస్తే వెహికల్ని మీకు రీజనబుల్ రేట్లో మీకు చేయబడుతుంది. Thank you.
మన నైన్టీ నైన్ కార్ బజార్లో మన నైన్టీ నైన్ కార్ బజార్లో పార్కింగ్ సేల్ కూడా ఉంది. ఎన్ని కస్టమర్ ఏ వెహికల్ అయినా తెచ్చి పెట్టండి, మన కాడ సేల్ చేసి ఇస్తాం. మన కమిషన్ వచ్చేసి టూ పర్సెంట్ కమిషన్ మేము తీసుకునేది. Direct party to party vehicle sale చేసి ఇస్తాం.
మీ వెహికల్స్ ఒకవేళ అమ్మాలి, ఇక్కడ మీరు మీ వెహికల్ సేల్ చేయాలి అనుకుంటే ninety nine car Bazaar, Fayaz భాయ్ ఫయాజ్ భాయ్ వాళ్ళ కార్ బజార్లో కార్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. మీ కార్ని parking సేల్తో మీ వెహికల్ సేల్ చేయబడును.
Parking sale
దానికి గాను two percent
two percent charges తీసుకుంటాం అంతే.
చార్జెస్ తీసుకుంటారు,
మన office commission two percent.
two percent. Okay friends, thank you.